నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. మీరు చూస్తున్నటువంటి సర్క్యులరు గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా మరి విడుదల చేశారు. విశేషం ఏమిటంటే, వచ్చే నెల 2వ తారీఖు నాడు మహాత్మా గాంధీ బర్త్డే సందర్భంగా మరి ఈ నెల 17 నుంచి వచ్చే నెల 1వ తేదీ వరకు స్వచ్ఛ భారత్ కింద మరి గుత్తి మున్సిపాలిటీలో పారిశుద్ధ్యాలు సక్రమంగా ఉండాలని ఈ మేరకు ఈరోజు అంటే 17వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి గుత్తి కోట ప్రవేశ మార్గంలో ఉన్నటువంటి నగరేశ్వరం ఆలయం నుంచి గుత్తి కోటలోని రామాలయం వరకు మరి శుభ్రత పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని నిర్వహించడానికి చేయూతనివ్వాలని ప్రజానీకానికి మరి మున్సిపల్ కమిషనర్ కోరుతున్నారు. ఈ మేరకు మరి మున్సిపాలిటీలో విధులు నిర్వర్తిస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులైతేనేమి, మరి మిగిలినటువంటి వారైతేనేమి, మరి స్వచ్ఛంద సేవా సంస్థలైతేనేమి, ఆయా నాయకులైతేనేమి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా ఈ మేరకు ప్రకటనను విడుదల చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా మరి స్వచ్ఛ భారత్ కు అవకాశం ఉండేలా ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చి సహకరించాలని మరి మున్సిపల్ కమిషనర్ కోరుతున్నారు. అదేవిధంగా సిబ్బంది అందరూ.